ఇంతమంది తల్లి బిడ్డ నేనేం చేస్తాను? నా బిడ్డ నా బిడ్డ మొక్కలు చేసేసారు. నా బిడ్డ నా బిడ్డ కావాలి. అన్ని కూడా మొక్కలు చేయండి సార్. నా అమ్మ ఎక్కడ? నా అమ్మ లేదు సార్. నాకు నా అన్ని మొక్కలు చేయండి సార్.
వాడు తేలాల్సిందే. దీంట్లో ఎవడెవడు ఉన్నాడు, ఏం కథ. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే తల్లిదండ్రులే కాదు, ఈ సిఐ గోవిందరెడ్డి కూడా ఉన్నాడు అనేది మనకి ఇప్పుడు అర్థమవుతా ఉంది. అసలు కేసు పెట్టాల్సింది వీని మీద. కాబట్టి మేము ఖచ్చితంగా ఆ దిశగా మా వంతు పోరాటం చేస్తామమ్మా. మీరేం అధైర్యపడకండి. మీ బిడ్డకి ఏ అయితే అన్యాయం జరిగిందో మీ బిడ్డకు న్యాయం జరగాలి.
వాళ్ళకి శిక్ష పడాలి.
మీ మీ వాళ్ళకి శిక్ష పడేదాకా మేము
వాళ్ళకి శిక్ష పడాలి. ఇంకొక బిడ్డకి ఇట్లాంటిది రావద్దు సార్. మనం పేదోళ్ళమే కదా, ఇంత ఈ శిక్ష ఇంకెవరికి రావద్దు. అలా బావ గోవర్ధన్ రెడ్డి ఉంది, ఊళ్ళు ఇంతమంది సార్, మీ అందరు మీకు చెప్పకుండా. అలా బావ గోవర్ధన్ రెడ్డికి నా బిడ్డకు చంపి అలా బావకి ఎట్లా చెప్పిండు, నా బిడ్డ పెళ్లి చేసుకుంటే కూడా ఐసొంటి వేసుకొని వచ్చిండు సార్.
ఫోన్ కట్ చేసింది.
కాలరా ఏం చేస్తాడో చేయనని ఇట్లా గల్లెగరేసుకుంటా. అదే తెలిసి నగలు ఉంటారు. గోవర్ధన్ రెడ్డికే చెప్పిండంట సంపంగని. ఎట్లా చెప్తాడు సార్, ఎట్లా చెప్తాడు? ఆ గోవర్ధన్ రెడ్డి ఈ గోవింద రెడ్డి ఎవడో వానికి కంప్లైంట్ ఇచ్చిండు. వాళ్ళందరూ వదులుకొనేసే కదా సార్.
మొత్తం ఇదే.
వాళ్ళంతా వదులుకుంటారు సార్.
అమ్మా అమ్మా నువ్వు అధైర్యపడకు. మేము మీ బీసీ వాళ్ళమే, మేము మీ బిడ్డలమే. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వాళ్ళని ఖచ్చితంగా న్యాయస్థానంలో శిక్ష పడేలాగా చేస్తాం. ఎవడెవడైతే దీని వెనకాలండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుండో వాని భర్తం కూడా పడతామమ్మా. నా పేరు తీన్మార్ మల్లన్న, ఆయన ఒట్టే జానయ్య యాదవ్. మేమందరం కూడా ఇక్కడికి తెలంగాణ బీసీ జేఏసీగా వచ్చినాం తల్లి. నీకు తోడుగా ఎవరు లేరని అనుకోకు, మేమందరం ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఏం చేయాలో ఆ కార్యక్రమం చేస్తాం.
మా నాలుగేళ్ళు ఉన్నాయి సార్ మమ్మల్ని. అందుకే ఊళ్ళోకి వస్తే కూడా తాగి బీర్ సీసాలతో ఇంట్లో కొట్టిండు సార్. ఊరందరికి తెలుసు, కంప్లైంట్ ఇచ్చినాము. కొట్టిండ్రు బీర్ సీసాలు. అవతల ఇంట్లో కొట్టుడు, ఇవతల ఇంట్లో కొట్టుడు, అవతల మా బావది ఇది మా అన్ని ఒక్కటి అన్ని ఒక్కటి మర్డర్ చేయాలి. నా బిడ్డకు జరిగిన అన్యాయం ఇంకే బిడ్డకు జరగవద్దు, ఏమి
అది చట్టం ప్రకారం ఏం జరగాలో దాన్ని
చట్టం ప్రకారం ఏం
జరగవద్దు.
జరిగేటట్టు చూస్తాం.
జరగాలన్నా అది చేస్తుందమ్మా.
ప్రకారం జరుగుతుందమ్మా. అది అది చూ- అది చూసే బాధ్యత మాది.
నేను
వాడినైతే వదిలిపెట్టి అంటే వీడు ఏం చేస్తాడంటే ఇప్పుడు ఉన్నటువంటి సిఐ ఉన్నాడుగా, వీడు ఏం చేస్తాడంటే మనకి ఈజీగా బెయిల్ వచ్చేటట్టు చేస్తాడు అన్నట్టు, బయట బయటట్టు చేస్తాడు. వీడి అన్ని లుచ్చా పనులు ఇవే.
వాటన్నిటిని మేము ఎట్లా
సార్ వాడు బయట పడితే కూడా మళ్ళీ మమ్మల్ని ఏమో చేస్తాడు సార్. ఆడ అసలు నాకు తెలుసు, నాకు తెలుసు మన ఊళ్ళో
లే లే, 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 మేము ఇక్కడికి వచ్చిన తర్వాత నీకు ఇంకా అది ఉండదు.
అమ్మా మేమున్నాం, మేమున్నాం.
ఇప్పుడు
మీ తెరవు ఎవడొచ్చినా మేమున్నాం. మేము గంట సేపట్లో వాలిపోతాం ఇక్కడ. మీరేం అధైర్యపడకండి తల్లి, మేమున్నాం, మేము చూసుకుంటాం.
ఈ బిడ్డ.
వికారాబాద్ పక్కన ఉన్నటువంటి కామారెడ్డి గూడెంలో బాధితుల కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. హైదరాబాద్లో మేడిపల్లిలో మహేందర్ రెడ్డి అనేటువంటి ఒక నరరూప రాక్షసుడు మా బీసీ బిడ్డను ముక్కలుగా నరికి, మా స్వాతి అనేటువంటి యాదవుల బిడ్డను ముక్కలుగా నరికి పైశాచికంగా వాళ్ళ కుటుంబం అంతా ముందే కూడబలుక్కొని ఇందులో ఈ హత్యకు పాల్పడ్డారు. ఈ హత్యకు పాల్పడ్డ తర్వాత నేను ఇప్పుడు బాధితులతో మాట్లాడితే చెప్తున్నటువంటి ఘటన ఏంటంటే, ఈ కుటుంబం ముందే ఈ కుటుంబం అంతా మహేందర్ రెడ్డి కుటుంబం అంతా ముందే గ్రామం నుంచి వెళ్ళిపోతారు. ఆ నైట్ హత్య జరుగుతుంది, వాళ్ళు పరారీలో ఉంటారు. వెంటనే ఇంకొక రెడ్డి గారు మేడిపల్లి సిఐగా పనిచేస్తున్నటువంటి గోవిందర్ రెడ్డికి ఫోన్ చేసి బాధితుడు ఎవడైతే హత్య చేసిండో నిందితుడు వాడిని సురక్షితంగా కాపాడి ఒక్కడిని మాత్రమే జైలుకు పంపుతారు. ఇక్కడ ఇంటోళ్ళందరూ బదురుకొని ఆ హత్యను చేసినటువంటి ఆరోపణలున్నాయి. కంప్లైంట్ కూడా అట్లాగే ఉంటే మేడిపల్లి సిఐ అలాగే పోలీసులు, అగ్రవర్ణ పోలీసులు, రెడ్డి పోలీసులంతా కూడి ఈ కేసును తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుపోతాం. ఎట్టి పరిస్థితుల్లో బాధితులకు న్యాయం జరగాల్సిందే. ఈ ఈ హత్యకి ఇక్కడ ఈ హత్యను తప్పుదోవ పట్టిస్తున్నటువంటి మేడిపల్లి సిఐ పైన కూడా హత్యా నేరం పెట్టాలి. ఇందులో అతన్ని కూడా పార్టీ చేయాలి. ఎవరెవరైతే అధికారులు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళని చేస్తాం. ఖచ్చితంగా ఈ ఈ ఇక్కడి నుంచి చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఏ బీసీ వాడి తెరువు వచ్చినా, ఏ బీసీ వాడి తెరువు పోయినా రియాక్షన్ అదే స్థాయిలో ఉంటుంది. మీరు ఇంకా బీసీలను బెదిరించుకుంటూ అనగదొక్కుతాం, ఇంకేదో చేస్తామంటే ఒప్పుకోవడానికి సిద్ధంగా లేము. అధికారులకు కూడా ఖబర్దార్ చెప్తా ఉన్నా, ఎన్ని రోజులు మీ ప్రభుత్వం ఉండదు, మా ప్రభుత్వం వచ్చినాక మిమ్మల్ని ఖచ్చితంగా ఏరుతాం బిడ్డ. మీరు ఎక్కడ పోయినా కూడా మా వాళ్ళకి అన్యాయం చేస్తూ, మా వాళ్ళకి ఇబ్బంది పెడుతూ, ఆ తల్లి గుండె కోత, ఆ తల్లికి బాధ ఎవడికి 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 యాసిడ్ యాసిడ్ పోసి యాసిడ్ పోసిందని చెప్పి ఎన్కౌంటర్ చేస్తారు. మరి ఇప్పుడు ఏం చేయరా? ఈ విషయంలో ఎందుకు ఇన్స్టాంట్ జస్టిస్ జరగలేదు అంటే, అక్కడ రెడ్డి వాళ్ళ అమ్మాయిని చూస్తే ఇట్లుంటుందిరా ట్రీట్మెంట్ అని చెప్తారు, ఇక్కడ ముక్కలు ముక్కలుగా నరికితే కూడా మీకు సేఫ్గా జైలుకు పంపిస్తాం బిడ్డ అని చెప్తారా? ఇదా చెప్పదలుచుకుంది రాజ్యం మాకు. అందుకోసమే మేము చెప్పదలుచుకుంది ఒకటే, ఆ కుటుంబాన్ని మొత్తం తక్షణమే అరెస్ట్ చేయాలి. ఆ కుటుంబాన్ని తక్షణమే అరెస్ట్ చేసి అందులో ఎవరెవరైతే బాధితులను తప్పించడానికి ప్రయత్నం చేసిన పోలీస్ అధికారులు ఉన్నారో వాళ్ళని కూడా ఖచ్చితంగా ఈ కేసులో ఇంక్లూడ్ చేయాలి. దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మేము బీసీ సమాజం అంతా, తెలంగాణ బీసీ సమాజం అంతా ఇవాళ ఈ కుటుంబానికి అండగా, ఈ బాధిత కుటుంబానికి అండగా నిలబడ్డాం.